Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తిరుపతి లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యి సంబంధించి ఈరోజు కొంచెం చర్చించుకుందాం. తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి విషయంలో ఒక SIT వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఒక SIT అనేది వేయడం జరిగింది. ఆ SIT ఈరోజు దీని అంతటికీ మూల కారణమైన ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి పేరు అజయ్ కుమార్. ఆయన ఇంటరాగేషన్లో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి ఒప్పుకున్నారని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. అసలు ఈయన ఏం చేశాడు, ఈ కల్తీ నెయ్యి విషయంలో ఆయన పాత్ర ఏమిటి అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిస్తే, ఆయన మన దగ్గర వస్తున్న వార్తల ప్రకారం, సామాజిక మాధ్యమాల్లో వస్తున్న న్యూస్ ప్రకారం ఆయన చేసింది ఏంటంటే, ఈ bholenath dairy ఎవరైతే నెయ్యి అనేది సప్లై చేశారో ఆ భోలేనాథ్ డైరీకి కొన్ని రకాల కెమికల్స్ ఆయన సప్లై చేసి ఒక రకమైన డాల్డాని అక్కడ తయారు చేయడం జరిగింది. ఆ డాల్డా తయారు చేయడానికి అవసరమైన అన్ని రకాల రా మెటీరియల్స్ ఈ అజయ్ కుమార్ అనే వ్యక్తి సప్లై చేశారని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. ఈయన ఈ డాల్డా లాంటి పదార్థాన్ని తయారు చేయడానికి అవసరమైన అన్ని రకాల కెమికల్స్, రా మెటీరియల్స్ సప్లై చేసి ఆ డాల్డా లాంటి ఒక పదార్థాన్ని తయారు చేసి దాన్ని ఆవు నెయ్యిలో కలిపేసి, అంటే దాదాపు 70 నుంచి 80% వరకు ఈ డాల్డా లాంటి పదార్థాన్ని ఆవు నెయ్యిలో కలిపేసి అది bholenath dairy ద్వారా తిరుమలకి సప్లై చేయడం జరిగిందని చెప్పి ఆయన రిమాండ్లో చెప్పారని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ లీడర్స్ మా ప్రభుత్వం టైంలో ఏ విధమైన కల్తీ జరగలేదు, మేము స్వచ్ఛమైన నెయ్యినే సప్లై చేయడం జరిగింది, మా టెండర్లో మాకు ఏ విధమైన లాభం కూడా రాలేదు, వాళ్ళు పూర్తిగా పారదర్శకంగా అంతా జరిగింది, ఎక్కడ ఏ నెయ్యిలోని కల్తీ జరగలేదని చాలామంది వైఎస్ఆర్సీపీ లీడర్లు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఈ వార్తల వల్ల ఈ అజయ్ కుమార్ అనే వ్యక్తి ఎవరు కల్తీ చేశారో ఆయనే నేను కల్తీ చేశానని చెప్పి ఏ విధంగా కల్తీ చేశారో కూడా ఆయన సవివరంగా చెప్పడంతో ఈరోజు నెయ్యిలో కల్తీ జరిగిందనే విషయం రూఢి అయిపోయింది.
కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కోర్టుల్లోనే సాక్ష్యాలు ఆధారాల్లో నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, కానీ ప్రజల్లో మాత్రం తప్పకుండా కల్తీ నెయ్యి వాడారు, తిరుమల లడ్డూలో క్వాలిటీ విషయంలో చాలా వరకు తేడాలు వచ్చాయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అనేది ప్రజల్లో పూర్తిగా నోటుకుపోయింది. కాబట్టి ఈ విషయంలో ఈ కోర్టుల్లో ఏం జరిగినా దానివల్ల ప్రజల్లో చెడ్డ పేరు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి రావడం జరిగింది. కాబట్టి ముందు ముందు ఇలాంటి విషయాల్లో వాళ్ళు మరింత జాగ్రత్త వహిస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.